మళ్ళీ కామెడీలోకి వెళ్దాం. దూకుడు సినిమాలో మహేష్ బాబు చెప్పిన ఒక అద్భుతమైన డైలాగ్, అది ఎంఎస్ నారాయణ గారు చెప్తే ఎలా ఉంటుంది. జనరల్గా ఎంఎస్ నారాయణ గారు హీరో డైలాగులు సినిమాలో చెప్తూ ఉన్నారు, కానీ ఇక్కడ నేను ఇంకా దానికి యాడ్ చేస్తూ ఎంఎస్ నారాయణ డైలాగ్కి ప్రతి లైన్కి సెటైర్ వేసే విధంగా కృష్ణ భగవాన్ గారిని కూడా పెడుతున్నాను. సో దూకుడు, ఇది పీకుడు అనుకుందాం సపోజ్. సో సేమ్ డైలాగ్ అండి మహేష్ బాబు గారిది, ప్రతి లైన్కి సెటైర్ వేస్తూ ఉంటాడు కృష్ణ భగవాన్. ఎలా ఉంటుందో చూద్దాం. M S Narayana, Krishna Bhagavan.
I'm a gold medalist in two thousand six I P S batch.
గోచేయం కాదే, నేను గోళీలు ఆడుకున్నప్పటి నుంచి వస్తున్నా, అది గోల్డ్ కాదు రోల్డ్ గోల్డ్.
నేను యాంటీ గూండా స్క్వాడ్ అప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ ఎన్కౌంటర్ చేశాను.
ఈయన చంపింది అప్పుడు గ్యాంగ్స్టర్స్ కాదు, అభవం శుభం తెలియని యంగ్స్టర్స్. అప్పుడే డిపార్ట్మెంట్ ఐదేళ్ళు సస్పెండ్ కూడా చేసింది.
అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్.
అప్పుడే అండర్ కవర్ ఆపరేషన్ కవర్ చేస్తూ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు.
ఇదంతా in the span of five years.
కళ్ళ కింద క్యారీ బ్యాగులు వేసుకుని ఐదేళ్ళు సర్వీస్ అంటే ఎవరు నమ్మేది?
This is just not my track record, this is all time record.
అప్పటి నుంచే ట్రాక్ రికార్డు ట్రాక్ రికార్డు అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డు లాగా క్రాక్ పట్టి మరి తిరుగుతున్నాడు.
నాకు ఒక్క నిమిషం టైం ఇస్తే
బారుకి వెళ్తాడు,
రెండు నిమిషాలు టైం ఇస్తే
ఓ క్వార్టర్ వేస్తాడు,
మూడు నిమిషాలకే
మోర్చిపోతాడు. ఇంకా డ్యూటీ ఎప్పుడు చేస్తాడు?
నేను ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాను.
చెప్పేది అదే మరి, వయసు పెరిగిపోతుంటే చేదస్తం పెరిగిపోద్ది, సూప్ మందకిస్తుంది. కరెక్ట్ కదా గురువుగారు? ఓకేనండి. సో ఇలా ఎన్నో మిమిక్రీలో రకరకాల ప్రక్రియలు ఎన్నో చేస్తూ ఉండొచ్చు.